హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Cherry Darling. నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు మేడం వచ్చేసి మేడం హోమ్ టూర్ చేసుకుంటాను మీది, మీ ఇల్లు నాకు చాలా నచ్చింది మ్యామ్ అంటే ఓకే అనుష పర్వాలేదు తీసుకో అని చెప్పారు. సో నేనైతే ఇప్పుడు మేడం వాళ్ళది హోమ్ టూర్ చేయబోతున్నాను. ఇటు చూడండి, సైడ్ అంతా
ప్లాంట్స్
సైడ్ అంతా ప్లాంట్స్ అన్నమాట. మేడం వాళ్ళు టౌన్లో ఉన్నా కూడా ప్రతి దానికి తొట్టి పెట్టేసి చూడు, చూపించరు రిష్మా, మనం నేను క్లియర్గా కనపడుతున్నానా?
క్లియర్గానా? ఇప్పుడు
తొట్టి పెట్టేసి నీట్గా ప్రతి ఒక్క మొక్క, మామూలుగా పల్లెలో ఉంటేనే మనం ఇట్లా వేసుకోవాలి అది ఇది అంటారు, కానీ అసలు ప్రతి ఒక్క మొక్క చూడండి చెట్టు పెట్టేశారు, చెట్టు పెట్టేశారు హ్యాపీగా.
మా అదిగో ఆ లాస్ట్లో దానికి
ఇది వచ్చేసి మా మేడం బైక్ అనుకుంటాను, స్కూల్కి వేసుకెళ్తుందేమో బైక్. ఈ బైక్ ఇవి కూడా చెట్లే అనమాట. ప్రతి ఒక్కటి పెట్టుకుంటారు ఇక్కడ. ఇంకా లోపలికి అయితే వెళ్దాం మనము.
మా అటు పక్కలు చూపి, అటు పక్కలు
ఇటు సైడ్ మొత్తం ఇటు సైడ్ కూడా చెట్లే ఉన్నాయి చూడండి, అన్ని ఇటు సైడ్ కూడా చెట్లే ఉన్నాయి. ఇటు సైడ్ రా, ఇటు సైడ్ చూడండి అన్ని చెట్లే. మేడం గారు చాలా నీట్గా మెయింటైన్ చేస్తారనమాట.
అటు పక్కలకి పో, ఇటు పక్కలు కూడా,
చాలా అంటే చాలా బాగుంది మేడం వాళ్ళ ఇల్లు, ఎక్సలెంట్గా ఉంది. లోపలికి వెళ్దాం రండి.
అటు పక్కలు చూపివా?
ఇక్కడైతే ఎవరైనా వస్తే కూర్చోడానికి మొత్తం అంతా సెట్ చేసి పెట్టారు మేడం గారు.
సోఫా
చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది అబ్బా. అసలు అసలు మాకైతే ఈ టూ రూమ్స్ ఉండేదే గొప్ప టౌన్లలో, అసలు నిజంగా ఎక్సలెంట్ అనమాట. ఇదంతా హోమ్ టూర్ చేసిన తర్వాత మీకు ఒక మాట చెప్పాలి నేను. మేడం గారు చూడండి బుక్స్ అన్ని ఎలా పెట్టారు,
అది ఒకటి మాకు ఫండ్ లాస్ట్ మూమెంట్ లాస్ట్ మూమెంట్లో ఫండ్ ఏమైందంటే.
చదువుకోవడానికి అనుకుంటాను. ఎవరైనా వస్తే ఇక్కడ కూర్చొని మనం మాట్లాడేసి కాఫీ అందించి పంపించేసి. ఇది ఒకటి, ఇది బెడ్రూమ్ అనమాట. ఇది అమ్మమ్మ వాళ్ళ బెడ్రూమ్, ఇది అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య బెడ్రూమ్ అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ మెడిసిన్స్, అమ్మమ్మ మెడిసిన్స్ యూస్ చేస్తారు కదా, అవన్నీ ఇక్కడ యూస్ చేస్తారు. ఇక్కడ కబోర్డ్స్ అనమాట. ఇక్కడ చూపించు అమ్మమ్మ తాతయ్య. అమ్మమ్మ తాతయ్య కూడా స్కూల్ టీచర్సే అనమాట. ఇంకా ఏ స్కూల్లో తెలీదు, నాకు తెలిసి అదే స్కూలే అనుకుంటున్నాను నేను. స్కూల్ టీచర్స్ అనమాట అమ్మమ్మ తాతయ్య కూడా.
అర్మాన్
ఎక్కడ చూడు బుక్స్ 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 బుక్స్, ఎక్కడ చూడు బుక్సే ఉన్నాయి. మ్యామ్ మీ హోమ్ టూర్లో మీరు మీ హోమ్ టూర్లో మీరు లేకపోతే ఎలా మ్యామ్?
తిన్నానా కూర్చొని దా ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
కూర్చో
మా అర్మాని ఎక్కడికి వచ్చినా పని పెడతాడు.
కూర్చొని కొరుకుతో ఇలా చేయొద్దు, చేయబెట్టుకుంటే రోత కదా,
ఇది వచ్చేసి హాలు.
ఓకేనా? చేయి ఎంత రోత
కనబడుతున్నా కనబడుతుందా చరిష్మా?
ఆ, కనపడుతుంది
దాంతో తిను,
ఇది వచ్చేసి హాలు.
మమ్మ.
ఇది దివాన్ అన్నమాట, దివాను.
ఓకేనా? దాంతో తిను, చేయి చూపిస్తాను, చేయబెట్టుకోకూడదు ఖచ్చితంగా.
ఇవన్నీ కబోర్డ్స్. మేడం చూడండి, మా మేడం మా మేడం అప్పుడు ఎలా ఉన్నారో చూడండి. మా మేడము వాళ్ళ అమ్మాయి అక్క.
చూడు చూడు చూడు, అది అక్కడ వేసేసుకో. ఇక్కడ పెట్టుకో, చేయబెట్టుకోకూడదు నాన్న.
ఇది వచ్చేసి మా మేడం స్టిచ్చింగ్ చేసుకుంటారు. మా మేడం బ్లౌజెస్ తనే స్టిచ్చింగ్ చేసుకుంటారు అనమాట.
తుడుచుకో తుడుచుకో. దీంట్లో దీంట్లో నేను
ఇది వచ్చేసి టీవీ, ఇక్కడ ఇది షోకేసు.
వెరీ గుడ్. అట్లా కండ కండ పైన కూర్చో, కండ పైన కూర్చోాలా?
మా మీ మేడాన్ని అడుగు.
ఇది రాలేదు నాకు తెలిసి. మా మేడం చూడండి ఎలా ఉన్నారో, చాలా బాగున్నారు కదా మా మేడం.
తీసేసుకో, తీసేసుకో, తీసేయాలా?
ఇక్కడ వచ్చేసి చిన్న కూలర్ అనమాట.
కూలర్.
నోట్లో పెట్టుకో.
ఇండ్లు ఇండ్లు చూపి కొంచెం రౌండ్గా చూపి. ఇంత ఇండ్లుని ఇంత ఇండ్లుని నేనైతే నిజంగా నిజంగా డర్టీగా పెడతానండి. కానీ మా మేడం వాళ్ళు ఏంటంటే పని మనిషి అనేది లేకోకుండా ఎంత క్లీన్గా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మా మేడం వాళ్ళు. మా మేడం ముఖ్యంగా అమ్మమ్మ అన్ని పనులు చేస్తుంది ఇంట్లో, నీట్గా అన్ని పనులు చేస్తుంది. అమ్మమ్మ లోపలికి రమ్మ.
అమ్మమ్మ ఉంది చూసుకో.
అమ్మమ్మ ఉంది లేండి. అమ్మమ్మ మీరు చాలా గ్రేట్ అమ్మమ్మ. నేనైతే అసలు ఎప్పుడూ నాకు నడుములు వచ్చి పడిపోయేదాన్ని. ఎంత గ్రేట్ అంటే మీరు ఇంత బాగా.
ఎందుకు అలా వాళ్ళు చేసేటివి నచ్చవు, వాళ్ళ టైమింగ్స్ నచ్చవు, అందువల్ల.
ఆహా అవునులేండి, ఓకే ఓకే, అవునులేండి అమ్మమ్మ, అవునులేండి అమ్మమ్మ.
చూడు ఇప్పుడు ఎంతైంది టైము? పదైంది కదా, మొత్తం అయిపోయింది వంట కూడా.
టెన్ టెన్ అయింది. అవునులేండి అవునులేండి.
అన్నం ఒక్కటే ఆన్ చేసుకోవాలంతే. ఇంకా వంట కూడా
అవునా, వంట కూడా చేశారు అమ్మమ్మ?
అయిపోయి అమ్మమ్మ అంటే రీసెంట్
చేసేసాను. ఇంకా
అమ్మమ్మ మీరు
కాబట్టి
ఇప్పుడు నుంచి గమ్మున ఉంటాం, ఏదన్నా టీవీ చూసుకుంటా, ఏదన్నా మాట్లాడుకుంటా,
గ్రేట్ అమ్మమ్మ. ఓకే,
ఫ్రెండ్స్తో కాల్
లేకపోతే ఫోన్ చేసుకుంటా, ఫ్రెండ్స్తో మాట్లాడతా, ఆ బంధువులతో అందరితో మాట్లాడతా, విషయాలు తెలుసుకోవాలి కదా అట్లా.
అవునులేండి అమ్మమ్మ. అవునులేండి అవునులేండి.
అది నాన్నా.
మా మా అమ్మ అయితే ఇంకా సామాన్లు కూడా కడగలేదు, మమ్మల్ని పంపించింది ఇప్పుడు ప్రస్తుతానికి. పంపించి ఇంకా మేము వెళ్ళిన తర్వాత చేసుకుంటుంది అన్నీ ఒక్కోటి ఒక్కోటి.
అంతేలే పాప, పిల్లలతో కాదులే మనం పిల్లలు.
పిల్లలు అడ్డం వచ్చే పిల్లలు కూడా కాదు కదమ్మా. అయితే అందుకేరా తొందరగా పనులు కావాలంటే ఐదు గంటలకు లేస్తాం మేము, తాతయ్య నేను.
ఎందుకు? ఓకే, అవునమ్మమ్మ. అవునులేండి.
అన్నీ ఒకదాని తర్వాత అన్నీ చేసేసుకుంటూ వస్తాం.
అవునులేండి అమ్మమ్మ.
వాళ్ళు ఎనిమిదికి వస్తారు, పనోళ్ళని మనం మాట్లాడుకుంటే ఏడుకో వస్తారు.
అవును, అవునులేండి, అంతేలేండి.
ఎప్పుడైతే తాతయ్యకి ఎనిమిది లోపల కావాలి వంట టిఫిన్. ఇడ్లీ చేసిన ఈరోజు.
మా ఇల్లే హోమ్ టూర్ దీన్ని పక్కకి ఇల్లు పెట్టి చూసుకో.
సరే ఇంక తీసుకోండి, ఇలా తీసుకోండి నాన్న, తీసుకోండి.
ఉన్నీలేండి అమ్మమ్మ. ఇక్కడ వచ్చేసి ఇది డైనింగ్ టేబుల్ అనమాట. ఆరు మంది కూర్చొని తినేలా పెద్ద డైనింగ్ టేబుల్ తెచ్చారు మా మేడం.
మా హ్యాండ్ వాష్ చేసుకునేదానికి.
అక్కడే హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ కూడా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ప్రోడక్ట్స్ ఏదైనా ప్లేట్స్ కానీ సంథింగ్ ఏమైనా తినేవి తినేవి కాదులేండి, అంటే అన్నీ ఉన్నాయి, తినేవి కూడా అమ్మమ్మ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట.
తినేటి కూడా తినేటి కూడా.
చాలా అంటే చాలా వామ్మో, ఇంత నీట్నెస్ నేను నా జన్మలో నేను మెయింటైన్ చేయలేనబ్బా, నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను నేను. ఇది వచ్చేసి ర్యాక్ చూడండి ఎంత బాగుందో, ఇది చూడండి ఫ్లవర్ ఫుల్. మేడమ్స్ మేడం సార్ మేడమ్స్ అంతే అని ఒక వీడియోలో అల్లు అర్జున్ అన్నాడు కదా, అలాగే ఉంది సేమ్, నిజంగా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళది, కొంచెం దూరము. ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళది బీరువా అనమాట. నాకు తెలిసి అమ్మమ్మ వాళ్ళది ఉంటుంది, కొంచెం పాతది కాబట్టి అమ్మమ్మ వాళ్ళది.
అమ్మాయి
ఇది వచ్చేసి కిచెన్ అనమాట. మేడం వాళ్ళు చూడు ఎంత ఐడియాగా ఇది ఒక రూమ్ లాగా చేసేసినారు. ఇటు సైడ్ బీరువా పెట్టేసినారు, ఇటు సైడ్ ఫ్రిడ్జ్ పెట్టేసినారు, ఇంక ఇది ఒక రూమ్ లాగా అయిపోయింది అనమాట. వా టాలెంట్ నిజంగా మేడం వాళ్ళకి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇది వచ్చేసి ఇంకా కిచెన్ అక్క
Kitchen room.
మనిషి తర్వాత అనుకునేది నిజమే,
మేడం వాళ్ళ
బాగా కనుక్కునే పాయింట్ అది.
మేడం వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంది అక్క. ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్ అనమాట టోటల్గా. ఇది వచ్చేసి ఒక ఫ్రిడ్జ్, కొంచెం దూరం వచ్చింది ఏం కనిపిస్తుంది నీకు ఫ్రిడ్జ్. ఇది వచ్చేసి మేడం వాళ్ళది ఒక ఫ్రిడ్జ్. లోపలికి వస్తే ఇది కిచెన్ అనమాట. అంటే మనం సామాన్లు ఉప్పు పప్పు వేసుకుంటాం కదా, అవన్నీ అమ్మమ్మ వాళ్ళు ఇట్లా స్టీల్వే కొనుక్కొని స్టీళ్ళలో వేసుకున్నారు అనమాట. దుమ్ము పట్టకోకుండా నేనైతే బక్రీద్కి రంజాన్కి ఇట్లా కడుగుతూనే ఉంటాను. ఇవి వేసుకున్నాం అనుకోండి పెద్దగా మనకి దుమ్ము ఏం పట్టవన్నమాట, నీట్గా ఉంటుంది, హ్యాపీగా హ్యాపీగా చేసేసుకోవచ్చు మన పనులు. ఒక ఫ్రిడ్జ్, ఇది వచ్చి సెకండ్ ఫ్రిడ్జ్ అనమాట. మేడం వాళ్ళకి రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి. సో ఇది వచ్చేసి వాటర్ ప్యూరిఫైర్ అనమాట. సార్కి నేను మేమైతే ఫిల్టర్ వాటర్ పట్టుకుంటాము, అట్లా లేకుండా మేడం వాళ్ళు ఇంట్లోనే ప్యూరిఫైర్ అనేది పెట్టించేసుకున్నారు. చూడండి ఎంత నీట్. మా అమ్మమ్మ వంట కూడా చేసేసిందంట అప్పుడే. చూడండి కిచెన్ అయితే ఎట్లుందో. ఇది వచ్చేసి కబోర్డ్స్, ఏమైనా పెట్టుకోవాలంటే ఉంటాయి అన్నమాట.
ఎక్స్ట్రా సామాగ్రి.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి స్టోర్ రూమ్ లాగా. స్టోర్ రూమ్ అంటే మళ్ళీ పాత స్టోర్ రూమ్ లాగా, దేంట్లో మనం బియ్యము సరుకులు సామాన్లు అవన్నీ పెట్టుకుంటాం కదా, అట్లా ఆ రూమ్ అనమాట ఇదంతా.
మా ఇది మైక్రో ఓవెన్.
బాగుంది కదా. అమ్మమ్మ వాళ్ళు చూడండి కాఫీ బూస్ట్ అవన్నీ ఎట్లా పెట్టుకున్నారు, బాగుంది కదా. నాకైతే చాలా నచ్చింది. ఏం చిన్ని కనపడతా ఉందా?
కనపడుతుంది.
కనపడతా ఉందా?
కనపడుతుంది.
నాకైతే మొత్తానికి చాలా అంటే చాలా బాగా నచ్చింది ఇల్లు. అసలు ఒక్క పని మనిషి కూడా లేకుండా ఇంత నీట్గా మేడం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారంటే వామ్మో, నేను నేను అసలు చేయలేను, అసలు నా వల్ల కాదు.
నువ్వైతే ఒక రోజు కూడా ఉండలేవు.
ఇది వచ్చేసి ఇవన్నీ, ఇది ఇంత వాష్ ఏరియా అనమాట. ఇది వద్దులే వాష్ ఏరియా వద్దులే, ఇదంతా వాష్ ఏరియా అనమాట. చాలా బాగుంది. అక్కడ పైన వచ్చేసి అవన్నీ కబోర్డ్స్, అంటే పెద్ద పెద్దవి ఏమన్నా ఉంటే అక్కడ పైన పెట్టుకోవచ్చు అనమాట.
దాంట్లోకి ఎందుకు బొక్కలు ఉన్నాయి?
అవే గాలి ఏదన్నా పోవడానికో సంథింగ్ దేనికో చరిష్మా తెలీదే. చాలా అంటే చాలా బాగుంది హోమ్ టూర్ మేడం వాళ్ళది.
కరెంట్ పోతే బల్బ్ కూడా ఉంది, ఎలక్ట్రిక్.
ఇది ఆహా, ఇది వచ్చేసి అక్కడ మనం బయట కటాంజనం వేశారు కదా, ఇట్లా కిటికీలోంచి ఇట్లా కనబడుతుంది అనమాట లోపలికి. బయట కటాంజనం వరకే చూపించాను కదా నేను.
నువ్వు అది కూడా పోతులేమా, అది స్టోర్ రూమ్ అవతలది అవతల పప్పి, అది బీగం పో.
అమ్మమ్మ స్టోర్ రూమ్ అమ్మమ్మ ఏమంత కన కనపడలేదు లేండి అమ్మమ్మ. వద్దులేండి మ్యామ్,
లే, అది స్టోర్ రూమ్ కదా అది.
వద్దులేండి వద్దులేండి వద్దులేండి.
సరే సరే.
అమ్మమ్మ నిజంగా చాలా నీట్గా పెట్టుకున్నారు మ్యామ్. నిజంగా మీ ఇల్లు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది మ్యామ్.
కాదు నాయన.
అస్సలు అమ్మమ్మ మా ఇల్లు చూసారనుకోండి మీరు అసలు కాలు కూడా పెట్టరు మీరు, అంత చాలా అంటే చాలా బాగుంది. అమ్మమ్మ వాళ్ళు చాలా నీట్గా పెట్టుకున్నారు అసలు. మొత్తానికి ఇదే అనమాట హోమ్ టూర్. ఇంకా పైన కూడా ఉంది ఇల్లు, కాకపోతే ఇంకోసారి ఎప్పుడన్నా వస్తాం కదా అప్పుడు మొత్తం అంతా తీసేసుకున్నాము.
ఎందుకురా, తీసుకోపో.
అవునా అమ్మమ్మ?
తీసుకోపో, ఏం ఎట్లా వచ్చినావు కదా.
కట్ చేసి
ఆడ ఆకలి ఆకలి.
ఎక్కడ సైడ్ రా నుండు. ఆ రెడ్ రికార్డ్ అవుతుంది.
ఓకే మ్యామ్, రండి మ్యామ్. మేడం వాళ్ళ ఇల్లు ఇప్పుడు పైన అనమాట. అది అది వచ్చేసి హాస్పిటల్, మెయిన్ మనకి హాస్పిటల్ దగ్గరే ఉంటుంది మేడం వాళ్ళ ఇల్లు. మేడం అయితే రోజు వస్తారు మీ దగ్గరికి ఎవరో ఒకరు అయితే మన వాళ్ళు వచ్చినా పర్లేదు మేడం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు. నేనైతే అసలు అసలు నేను ఇలాంటిది చూడడమే గొప్ప నిజంగా నా లైఫ్లో. ఓపెన్ చేస్తున్నాను. వామ్మో అసలు ఎక్సలెంట్ మ్యామ్.
ఇది తాతయ్యది. పడుకోరు ఏసీ రూమ్లలో.
ఇది తాతయ్యదా మ్యామ్?
ఏసీ రూమ్లలో పడుకోరు.
ఇది ఏసి ఉందా మ్యామ్ దీనికి?
ఏసీ రూమ్స్లో పడుకోరు కాబట్టి ఇక్కడ రెండు కిటికీలు గాలి రావాలని
తాతయ్య గారు ఏసీ రూమ్లో పడుకోరంట. సో అందుకే తాతయ్యకి అటు సైడ్ కిటికీ ఇటు సైడ్ కిటికీ పెట్టుకు ఇక్కడ గాలి రావాలనేసి తాతయ్య గారు ఇక్కడ పడుకుంటారు. అమ్మమ్మ కింద బెడ్రూమ్ చూపించాను కదా నేను, అదే అమ్మమ్మ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఒక సోఫా, ఇక్కడ మ్యామ్ ఇది ఇక్కడ ఇది ఒక స్టోర్ రూమ్ లాగా.
స్టోర్ రూమ్ లాగా.
స్టోర్ రూమ్ అంటే స్టోర్ రూమ్ లాగా ఏం లేదు, కానీ నీట్గానే ఉంది. కాకపోతే
ముందు కిచెన్ ఉండింది, రెంట్కి ఇచ్చినప్పుడు తీసేసినాం ఇప్పుడు.
ఆహా ఇక్కడ ఇది రెంట్కి ఇచ్చేటప్పుడు కిచెన్ ఉండిందంట ముందు, ఇప్పుడు మేడం వాళ్ళు రెంట్కి ఇవ్వకుండా ఇంకా తీసేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది మేము, చాలా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నారు మేము మీరు అసలు. ఇక్కడ వచ్చేసి ఇది గెస్ట్ రూమ్ అనమాట ఇది. ఎందుకంటే అప్పుడప్పుడు అక్క వాళ్ళు అమెరికా నుంచి వస్తారు కదా, అక్క వాళ్ళు అక్క వాళ్ళ తరపున బంధువులు, మేడం వాళ్ళ అన్నయ్య అన్నయ్య వాళ్ళు కూడా అమెరికాలో ఉన్నారు. సో వాళ్ళందరూ వచ్చినప్పుడు అంతమందికి కింద ఇరకటం అవుతుంది కదా, సో అందుకే ఇక్కడ బెడ్రూమ్ అనమాట. ఇది ఒకటి guest room, guest room washroom అవన్నీ అన్నీ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కబోర్డ్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి నీట్గా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది ఇంకొక గెస్ట్ రూమ్ అనమాట. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, ఇప్పుడు నేనే ఉన్నాను ఒక టూ డేస్ ఉంటాను, అప్పుడు ఇది గెస్ట్ రూమ్ అనమాట నా కోసం, అంతే కదా మ్యామ్? ఇదనమాట. చూడండి మొత్తం అన్ని అన్ని ఫెసిలిటీస్ పెట్టారు మేడం గారు. నిజంగా నిజంగా అసలు చాలా అంటే చాలా బాగుంది మ్యామ్ మీ ఇల్లు. నాకు నేనైతే ఫిదా అయిపోయినాను అసలు. మీకు చాలా thank you ma'am, ఎందుకంటే మీరు హోమ్ టూర్ నాకు ఫస్ట్ టైం ఇచ్చారు కదా నా ఛానల్లో హోమ్ టూరు. చాలా అంటే చాలా thank you ma'am. ఇది ఇదన్నమాట మొత్తం మేడం వాళ్ళది హోమ్ టూర్. మేడమే తీస్తున్నారు వీడియో ఈరోజు. ఓకేనా అండి? ఎక్కడ కూడా టీవీ ఉందా మ్యామ్?
తీసేసాయి, తీసే తీసేయి తీసేయి.
ఇక్కడ కూడా టీవీ ఉందా మ్యామ్? చూపించాలా? కింద ఒక టీవీ,
లాగేసేది దాన్ని బెడ్షీట్ని. నువ్వు మళ్ళీ ఎడిట్ చేసుకుంటావులే పాప.
చేసుకుంటాను మ్యామ్. కింద ఒక టీవీ, పైన ఒక టీవీ అనమాట. వావ్, చాలా అసలు ఇంత ఫెసిలిటీ ఉంటే నేను ఎక్కడికి పోను అసలు. మొత్తం చేసేదంతా మనకి ఇంట్లోనే ఉంటుంది హ్యాపీగా. నిజంగా చాలా బాగుంది మేడం వాళ్ళ ఇల్లు.
అవంతా నేను యంగ్లో ఉన్నప్పుడు చేసినవి.
మీరు చేశారా మ్యామ్? హ్యాండ్ వర్క్ మ్యామ్?
Hand work.
Wow, మా మేడం గారు చూడండి హ్యాండ్తో వర్క్ చేశారంట. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ చేశారు మేము? ఎక్కడ ఉన్నప్పుడు?
ఇక్కడే ఫాయిల్ అనేది కొనుక్కొని చేయాలంతే.
ఆహాహాహా, అవునా? చాలా అంటే చాలా బాగుంది ma'am. Sweet home, sweet home అని రాశారు మా మేడం గారు. చాలా అంటే చాలా బాగుంది మ్యామ్ నిజంగా. మీ